హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం సేద్యానికి పోతున్నాము, మన పొలమే. దానికోసమని మన ట్రాక్టర్కు డీజిల్ పట్టుకోవడానికి ప్లస్ పెద్ద టైర్కు గాలి తగ్గిందండి, చాలా తగ్గింది. గాలి పట్టించుకుందామని వచ్చినాము. పంచర్ అయిపోయాలి యాక్చువల్గా, కానీ అంత టైం లేదు. ప్రస్తుతానికి గాలి పట్టించుకొని సేద్యం అయిపోయినాక కావాలంటే పంచర్ వేయించుకోవచ్చు అని వచ్చినాము. పొద్దున పొద్దున్నే పనులు జరగవని గాలి పట్టించుకొని పని జరుపుకుందామని వచ్చినాము. చూడండి ఎట్లా తగ్గిందో గాలి. చూడండి, మావాడు బ్రష్ చేసుకుని కనపడుతున్నాడు. గాలి పూర్తిగా తగ్గిపోయింది. ఫ్రెండ్స్, మనమైతే సేద్యానికి వచ్చినాము. చూడండి దుక్కి ఎట్టొస్తుందో, ఏడు మడకలు. చూడండి ఫ్రెండ్స్, సేద్యం అయితే అయిపోవచ్చింది. ఇంకా టిఫిన్ చేయలే, టిఫిన్ చేయలే ఇంకా పదకొండు అయింది టైము. ఇంటికి పోయి టిఫిన్ చేసి ఇంకొక తోటకాడికి పోవాలా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.